Gannavaram మండలం చిక్కవరం గ్రామంలో గత వారం రోజులుగా జరుగుతున్న డ్వాక్రా పంచాయతీ ఒక కొలిక్కి వచ్చినట్లు సమాచారం. ఇక్కడ పనిచేసే బుక్ కీపర్ పీకా నర్సమ్మ అక్రమాలకు పాల్పడినట్లు నిర్ధారణ కావడంతో అధికారులు చర్యలకు ఆదేశించారు. ఈ క్రమంలో సమత గ్రామైక్య సంఘం సభ్యులు నిన్న ఎంపీడీఓ కార్యాలయంలో స్థానిక ఎమ్మెల్యే మరియు కలెక్టర్ డీకే బాలాజీలను కలిసి తమ సమస్యలను మరోసారి వివరించారు. ఈ నేపథ్యంలో పీకా నరసమ్మపై చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా డ్వాక్రా మహిళలు త్వరలో నూతన బుక్ కీపర్ను ఎన్నుకోవాలని ఆదేశించినట్లు సమాచారం. నియోజకవర్గంలో ఎటువంటి అవినీతి జరిగినా సహించేది లేదని MLA Yarlagadda వెంకట్రావు హెచ్చరించారు.